Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నిమ్మకాయ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు నూనె, ఉప్పు, నిమ్మరసం, కారం, పసుపు. ముందుగా ఒక బౌల్లో నిమ్మరసాన్ని వేసుకొని దానికి తగినంత ఉప్పు, తగినంత కారము, పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నిమ్మకాయ కారము వేడివేడి అన్నంలో తినడానికి చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలిసింది కదా, దీంట్లో ఆయిల్ని వేద్దాం. ఆయిల్ని వేసి కొంచెం కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇది వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.